వసదారుని ఎంతో ప్రేమగా దగ్గర తీసుకున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసిన రిషి. వసుధార రిషి ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్తో వీళ్ళిద్దరూ మనం పరిచయమై ఆ తర్వాత మంచి కెరీర్ని సంపాదించుకున్నారు. ఇద్దరు ఎప్పుడు సోషల్ మీడియా యాక్టివ్గా అంటూ సీరియల్ అప్డేట్తో పాటు ఫ్యామిలీ అప్డేట్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తారు. వీళ్ళు మంచి మంచి డ్యాన్స్ వీడియోలు కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరూ సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటున్నప్పటికీ వీళ్ళిద్దరూ కూడా రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుందంటూ సీరియల్లోనే కాకుండా బయట కూడా మీరు హ్యాపీగా ఉండాలి మేము కోరుకుంటున్నామంటూ వీళ్ళిద్దరు రొమాంటిక్ కపుల్ అంటూ అభిమానులు ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ వస్తూ ఉంటారు. కానీ ఈ విషయంపై వీళ్ళిద్దరు కూడా అంత ఓపెన్గా ఏ దేంట్లోనూ కూడా చెప్పలేదు. ఇకపోతే వసుధారను ఎంతో ప్రేమతో దగ్గర తీసుకున్న ఒక డ్యాన్స్ వీడియోను షేర్ చేసుకుంటూ వచ్చాడు రిషి. ఈ వీడియో చూస్తున్న అభిమానులు అందరూ సో క్యూట్, బ్యూటిఫుల్, ఎప్పుడు రియల్ లైఫ్లో కూడా మీరు ఇలాగే ఉండాలని మేము కోరుకుంటున్నామంటే వాళ్ళ అభిప్రాయం తెలియజేసుకుంటూ వస్తున్నారు.